అనంతపురం నగరంలోని భవానీనగర్ పైప్ లైన్ రోడ్డు, ఎన్టీఆర్ మార్గ్ రోడ్లో ఎమ్మెల్యే Dagguppati Prasad లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. అమరావతి అభివృద్ధి, పోలవరం నిర్మాణం కోసం Chandrababu Naidu రాత్రింబవళ్లు కష్టపడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు.
సార్ ఒక్కసారి సార్.
Right, okay sir.
అతను అంత ముందర పెడతా ఫోన్ సార్ని కవర్ చేస్తాను.
అట్లా ఒక స్టెప్ వెనక్కి వేసుకోండి.
హలో, టిఫిన్ వచ్చిందా?
కృష్ణకుమార్ గారు దోశలు కూడా బాగా వేస్తాడప్ప ఎమ్మెల్యే. ఏపీ చేస్తాను. మధు అన్నకైనా మధు నిలబడండి.
సార్ మీరు అడిగి
ముందుకు పోతాం. ముందుకు పోతాం.
సార్ ఒక్కసారి సార్.
ఉండు నా ఒక్క నిమిషము, రిజల్ట్ తీసుకొని.
సార్ ఒక్కసారి
రైట్.
సార్ కమిషనర్ సార్ ఒక్కసారి సార్. అన్నా అన్నా ఇట్లా ఇట్లా జరగండి సార్.
కవర్ కాలేదన్నా కొద్దిగా.
అయిపోయింది.
రమేష్ అన్న
కొంచెం అట్లే
సార్ మీరు నిలబడండి, ముందుకు రండి, దగ్గరికి రండి, మేడం దగ్గరికి రండి.
ముందరికి రండి.
అమ్మ కొద్దిగా వెనకమ్మా.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు పంచుతున్నాం. మా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు నెల నెల పంచ పంచడం జరుగుతుంది. మొత్తం మా జిల్లాలో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు నెల నెల ఇక్కడ పంచడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం చేసిన పది లక్షల కోట్ల అప్పులు ఉన్నా కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని గాడిలో పెట్టి ఈ పెన్షన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎట్లయితే నెల నెల ఒకటో తారీఖున పది గంటల లోపల శాలరీస్ ఎట్లా పడతాయో అలాగే ప్రతి ఇంటికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఇంటికి ప్రతి ఇంటికి ఒకటో ఒకటో తేదీ పెన్షన్ వెళ్ళాలని చెప్పేసి పది గంటల లోపల పెన్షన్ వెళ్ళాలని చెప్పేసి నాయకుల్ని అలాగే ఎంప్లాయీస్ని కలిపి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది నెల నెల నెల. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి అనేకమైన గత ఐదేళ్ళు అనేకమైన సమస్యలు పెట్టిపోయారు. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ గత ముప్పై ఏళ్ళ నుంచి అట్లా పెండింగ్ ఉంది. ఈరోజు అక్టోబర్ రెండో తేదీ లోపల మేము డంపింగ్ యార్డ్ని క్లీన్ చేస్తున్నాం, అలాగే మార్చబోతున్నాం డంపింగ్ యార్డ్ని. అలాగే డ్రైనేజ్ సమస్యలు చాలా వరకు ఉండేటివి, అలాగే రోడ్లన్నీ చాలా వరకు పెండింగ్ ఉండేటివి. ఇవన్నీ మా ఈ సంవత్సరం కాలంలో దాదాపు నూట ఇరవై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి ఈ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి చేశామని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే గతంలో హంద్రీనీవా కేవలం పద్దెనిమిది వందల క్యూసెక్లు మాత్రమే అనంతపురం జిల్లాకు వచ్చేది. కానీ ఈరోజు వంద రోజుల్లోనే దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించి హంద్రీనీవా కాలువను వెడల్పు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా నుంచి కుప్పం వరకు కానీ దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు చెరువులు నింపుకుంటూ ఈరోజు కుప్పంకి కేవలం వంద రోజుల లోపలే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి. గత నలభై ఏళ్ళ నుంచి కుప్పం ప్రజలకు ఆకాంక్ష. దానిలో భాగంగానే మా నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి వాటర్ తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకోకుండా గతంలో మీరు చూశారు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పోలవరం అయితేమి, అమరావతి అయితే ఏమి, ఇవన్నీ నా సర్వనాశనం చేశారు. కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత ఈరోజు పోలవరంని మళ్ళా పది పన్నెండు వేల కోట్ల రూపాయలతో మళ్ళా పునర్నిర్మించడం జరుగుతూ ఉంది. అలాగే అమరావతి నలభై వేల కోట్ల రూపాయలతో ఈరోజు ప్రపంచంలోనే నంబర్ వన్ రాజధానిగా తీర్చిదిద్దేటట్లుగా అమరావతిని కానీ చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు.